దీపదానపు నోము కథ. ఒక అత్తకు ఇద్దరు కోడళ్ళు కలరు. పెద్ద కోడలు మీద చిన్న కోడలకు కోపం ఉండేది. చిన్న కోడలు అసూయతో అన్ని పనులు తోడికోడలతో సమానముగా చేయుచుండెను. కానీ ఆమె నిద్రపోవుచున్నప్పుడును దీపం ఆరిపోయేది. మరియు ఆమె పూజ సమయమునందు దీపారాధన వేసినచో ఆరిపోవుచుండెడిది. ఇది చూసి ఆ అత్త ఆమెను తిట్టుచుండెడిది. ఆ బాధపడలేక ఆమె ఒకనాడు ఏడ్చుచూ నిద్రపోయెను. ఆ నిద్రలో పార్వతీదేవి వృద్ధురాలి వలె ఆమెకు కనిపించి దుఃఖము పోవుటకు గాను దీపదానము నోము నోచవలెనని చెప్పెను. ఆ తర్వాత ఆమె ఆ నోము నోచుకొని సాటి వారితో గౌరవముగా నుండెను. దీపదానము నోము నోచిన నెలతకు పాపాలు పోవును, పరమపుణ్యము వచ్చును అని అనుకుని పై కథను చెప్పుకొని అక్షింతలు వేసుకొనవలెను. ఈ నోము కార్తీక మాసంలో నోచవలెను. ముప్పది మూడు వెండి ప్రమిదలలో కమలపు ఒత్తులు వేసి వెలిగించి ఆ జ్యోతులు వెలుగుచుండగానే బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో ఇచ్చి సత్కారం చేయవలెను. పదమూడు పూసలు కలిగిన ఒత్తిని ఎనిమిది తునకలుగా క్రింద తుంచిన ఆ తునకను కలిపి ఒక ఒత్తి కింద చేయవలెను. దీనినే కమల ఒత్తి అందురు. ఈ ఒత్తిని వేసుకుని ముప్పది వెండి ప్రమిదలలో కమలపు ఒత్తులు వేసి వెలిగించుకొనవలెను. ఈ విధముగా నోము నోచుకుని దీపదానము చేసిన స్త్రీలందరికీ దుఃఖభారము పోయి సౌభాగ్యములు కలుగును. ఈ దీపదానమును కార్తీక మాసంలో చేసుకొనవలెను.